రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి అవకాశాలు లభించక వెనకబడిపోతున్నటువంటి వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారికి సరైనటువంటి అవకాశాలను కల్పించడం ద్వారా సమాజంలో వారిని సమున్నత స్థానంలో కూర్చోబెట్టాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఆ రకమైన ఆలోచన ఆ రోజు నుంచి ఇవాళ వరకు చేయటం వల్లే ఇవాళ ఎవరైతే దామాషా పద్ధతిలో సరైనటువంటి అవకాశాలు రాకుండా ఉన్నారో ఆ దామాషా పద్ధతిలో ఎవరెవరికి ఏ రకమైనటువంటి ప్రయోజనాలు కల్పించాలనేటువంటి ఆలోచనకి రూపమే ఇవాళ ఈ రకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. దీని ద్వారా అన్ని వర్గాల వారికి కూడా అవకాశాలు కల్పించాలని, అన్ని వర్గాల వారిని సమానంగా చూడాలని, దాంతోపాటు ఎవరికి అన్యాయం జరగకూడదనేటువంటి ఆలోచనలో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దాంతోపాటు అభివృద్ధి గురించి చూసినా, సంక్షేమం గురించి చూసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఇవాళ గాడి తప్పిపోయినటువంటి రాష్ట్ర గడిచిన తొమ్మిది పది నెలలుగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా నియంతృత్వమే తప్పితే, కక్ష సాధింపు తప్పితే మరో రకమైనటువంటి ఆలోచన చేయనటువంటి ఆ ప్రభుత్వానికి ఇవాళ ఇక్కడ అందరికీ న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి అందరినీ సమాన భాగస్వాములు చేస్తూ ప్రజాస్వామికంగా నడుపుతున్న పరిపాలనా విధానానికి తేడాని స్పష్టంగా ప్రజలు కూడా గమనించాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.